అందరికీ షలో. ప్రార్థన. సర్వసృష్టిని నీ వాక్కు చేత సృష్టించిన మా సర్వ సృష్టికర్త, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మహాత్మ్యం గల తండ్రి, మార్పు లేని తండ్రి, మచ్చలేని అదోనాయ్, మరణాన్ని జయించిన మెస్సయ్య, మంచి బోధకుడ బోధకుడుగా ఉన్న యెషువా, మహిమా కిరీటుడా, మండే ఆత్మ కలిగిన తండ్రి, మాట తప్పని ఎలోహిం, ముందు నడుచువాడ, మా మధ్య ఉన్న ఎలోహిం, మా పక్షమున ఉన్న అదోనాయ్, మాట్లాడే అదోనాయ్, మహాబలము గల అదోనాయ్, ముఖమును లక్ష్య పెట్టని అదోనాయ్, మరుగైన మహారాజా, మరణపు ముళ్ళును విరిచిన యెషువా మెస్సయ, మమ్మునేలు పావనాత్మ, మనోహరుడ, మహా మహాజ్యోతివై వెలసిన అదోనాయ్ మహాగణుడ, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి ధ్యానించిన వాక్యము ప్రకారముగా మా యొక్క జీవితములను మేము సరిచేసుకునే ఆత్మను, శక్తిని మాకు అనుగ్రహిస్తూ నడిపిస్తున్న విధానం బట్టి మీరు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనలను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నా దీపమును వెలిగించువాడు నా చీకటిని వెలుగుగా చేయును. నా దీపమును వెలిగించువా నా చీకటిని వెలుగుగా చేయును. జలరాశుల నుండి బలమైన చేతితో, జలరాశుల నుండి బలమైన చేతితో వెలుపల చేర్చిన బలమైన యావే, వెలుపల చేర్చిన బలమైన యెషువా, ఓ యావే నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, ఓ యావే.
మొదటి దిన వృత్తాంతాల గ్రంథము పద్దెనిమిదో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ పద్దెనిమిదో అధ్యాయంలో దావీదు వారు ఫిలిష్తీయులను ఓడించి వారి యొద్దనున్నటువంటి గాతు పట్టణములను మరి స్వాధీనపరుచుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత మోయబు మోయాబీయులను జయించి వారితో కప్పము కట్టించుకున్నట్లుగా కూడా చూస్తూ ఉన్నాం. వారిని దాసులుగా చేసుకొని కప్పము కట్టించుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. హమాతునొద్ద శోభారాజును జయించి ఆ శోభారాజు దగ్గర ఉన్నటువంటి వెయ్యి రథములను, ఏడు వేల ఏడు వేల గుర్రపు రౌతులను, ఇరవై వేల కాల్బలమును పట్టుకున్నట్లుగా చూస్తున్నాం. ఆ తర్వాత సిరియనులు వీరికి శోభారాజుకు సహాయం చేయరాగా సిరియనులను కూడా జయించి వారి కప్పము కట్టు దాసులుగా చేసుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం దమస్కులోని సిరియనులు. ఆ తర్వాత ఈ యొక్క శోభారాజు యొద్ద ఉన్న పట్టణాల్లో టిబ్హాతు కూనులో అత్యధికంగా ఇత్తడి ఉండటం వల్ల ఆ ఇత్తడిని తీసుకొని సొలొమోను రాజు ఇత్తడి సముద్రమును, స్తంభములను, ఇత్తడి వస్తువులను మరి సొలొమోను చేయించినట్లుగా ఈ అధ్యాయంలో మనము గమనించగలం. ఆమేన్.